ఒకరోజు ముఫాసా, అధీరా బయటకు వెళ్తూ తన పిల్లలిద్దరితో ఇలా అంటాయి. పిల్లలు, మీరు జాగ్రత్తగా ఉండాలి. వేటకు వెళ్తున్నాం. మేం వచ్చేటప్పటికి చాలా సమయం పడుతుంది. అందువల్ల మీరు ఎక్కడికి వెళ్ళకండి. ఒకవేళ ఏదైనా అపాయం వస్తే సంయమనం పాటించి తెలివిగా ప్రవర్తించండి. అలా కొంత సమయం గడిచేసరికి సింబా, చోటు ఇలా మాట్లాడుకుంటూ ఉంటాయి.
ఇంకెంతసేపు ఇలా ఇంట్లోనే ఉంటాం? మనల్ని ఎవరు ఏం చేస్తారు? అలా ఎక్కడికైనా బయటికి వెళ్దాం రా చోటు.
అలా బయటకు వెళ్ళిన సింబా, చోటు అడవిలో చాలా దూరం వెళ్ళాక ఆ అడవిలోనే తప్పిపోతారు. వారికి ఏం చేయాలో తోచకుండా ఉన్నప్పుడు నిషా వాళ్ళిద్దరికీ కనిపిస్తుంది. అప్పుడు నిషా తన మనసులో ఇలా అనుకుంటుంది.
భలే దొరికారిద్దరు. వీరిని మోసగించి ఆ కాల దగ్గరకు తీసుకుపోతే వాడే వీళ్ళ పని చూసుకుంటాడు. నిషా, మేమీ అడవిలో దారి తప్పిపోయాం. మాకు ఇంటికి వెళ్ళడానికి దారి చూపించవు. దానిదేముంది, తప్పనిసరిగా దారి చూపిస్తాను, నాతో రండి.
అలా నిషా వాళ్ళిద్దరినీ కాలా ఉండే చోటుకి తీసుకువెళ్తుంది.
ఇంటికి తీసుకుపోమ్మంటే మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చావేమిటి? మాకు చాలా భయంగా ఉంది. మిమ్మల్నిద్దరినీ నేను ఊరికే వదులుతాననుకున్నారా? ఈ కాల నాకు స్నేహితుడు. వాడు మిమ్మల్నిద్దరినీ చంపి నాకు ఆహారం వేస్తాడు. మీ పని ఇక అయిపోయినట్లే. మీ ఇష్టాదైవాన్ని ప్రార్థించుకోండి.
మంచి పని చేశావు మిత్రమా. వీళ్ళిద్దరినీ చంపేస్తాను. ముందు ఎవరిని తినాలి? అప్పుడు సింబా చోటుకి ఆపద వచ్చినప్పుడు తెలివిగా ప్రవర్తించండని ముఫాసా చెప్పిన మాటలు గుర్తొస్తాయి. అప్పుడు వెంటనే,
ముందు నన్ను చంపు, చోటుని వదిలేయ్.
ముందు నన్ను చంపు, సింబాని వదిలే. మీరు అలా అడిగితే ఎలా? నేను మీకొక పరీక్ష పెడతాను. మీరిద్దరూ ఆ దూరంగా ఉన్న చెట్టుని ముట్టుకొని మళ్ళీ తిరిగి నా దగ్గరకు వేగంగా వస్తే వారిని నేను చంపుతాను. మీ ఇద్దరికీ మీపై ఎంత ప్రేముందో తెలియటానికి ఈ పరీక్ష. అలా సింబా, చోటు దూరంగా ఉన్న చెట్టు వద్దకు పరిగెడుతూ దానిమీద ఉన్న తేనె పట్టును చూసి ఒక్కసారిగా ఆ చెట్టుపైకి ఎక్కుతాయి. వాళ్ళిద్దరూ ఆ చెట్టెక్కటం చూసిన కాలా ఆ చెట్టు దగ్గరికి వస్తుంది. మర్యాదగా క్రిందకి దిగిరండి, లేకపోతే నేనే పైకొస్తాను. సింబా కొని ఆ తేనె పట్టుని కొట్టటంతో ఆ తేనెటీగలు కాలా మీదకు రావటంతో కాలా అక్కడి నుంచి పారిపోతాడు. ఇంతలో అక్కడికి అధీరా, ముఫాసా రావటంతో వాళ్ళిద్దరూ చెట్టు దిగి జరిగిందంతా వారికి చెప్తారు.
ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటంటే, ఆపద వచ్చినప్పుడు తెలివిగా వ్యవహరించాలి అని. సింహం ప్రాణాలు కాపాడిన మేక. ఒక దుష్టుడైన సింహం అడవిని పాలిస్తూ ఉండేవాడు. అతను ఎంతో కిరాతకుడు, కఠిన హృదయం కలవాడు. అతను ఎప్పుడు పడితే అప్పుడు జంతువుల్ని వేటాడి చంపేసేవాడు. జంతువులు భయంతో బిక్కుబిక్కుమంటూ జీవనం కొనసాగిస్తూ ఉంటాయి. ఎప్పుడైనా సింహం దారిలో కనబడితే జంతువులు పరిగెత్తుకుంటూ వెళ్ళి తమ తమ ఇళ్లలో దాక్కునేవి. ఒకరోజు చిట్టి అనే ఒక గర్భవతి మేక, ఆమె భర్త చింటూ గడ్డి మేస్తూ ఉంటారు. చిట్టి, ఇక్కడ గడ్డి చాలా తక్కువగా ఉంది. నేనొక పని చేస్తాను. నేను కాస్త ముందుకు వెళ్ళి చూస్తాను. అప్పటి వరకు నువ్విక్కడున్న గడ్డి తినే.
వద్దు, నువ్వెక్కడికి వెళ్ళొద్దు. అక్కడ క్రూర మృగాలుండొచ్చు. మనమిద్దరం ఈ గడ్డితోనే సరిపెట్టుకుందాం.
అరే, నువ్వేమీ కంగారు పడకు. నేనెక్కువ దూరం వెళ్ళనులే. అసలే నువ్వు గర్భవతివి, నువ్వు కడుపు నిండా తినాలి. ఇలా అని చింటూ ముందుకు వెళ్తాడు. చిట్టి గడ్డి మేస్తూ ఉంటుంది. చాలా సమయం గడిచిపోతుంది. కాని చింటూ తిరిగిరాడు.
ఏంటి, ఈయన వెళ్ళి చాలాసేపు అయింది, కాని ఇంతవరకు తిరిగి రాలేదు. కొంప తీసి ఏదైనా ఆపదలో చిక్కుకున్నాడా ఏంటి? నేను ముందుకు వెళ్ళి చూస్తాను.
ఇలా అనుకుని చిట్టి ముందుకు వెళ్తుంది. దారిలో సింహం చింటూపై దాడి చేయటం చూసి చిట్టి కంగారు పడుతుంది. తను ఏమీ చేయలేక నిస్సహాయంగా నిలబడుతుంది. సింహం చింటూని చంపేస్తాడు. ఇదంతా చూసి చిట్టి గుండెలు పగిలేలా ఏడుస్తుంది. ఆ రోజు నుంచి చిట్టి మౌనంగా ఉండేది. ఎవరితోనూ కలిసేది కాదు, ఎవరితోనూ మాట్లాడేది కాదు. ఇలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజు అడవిలో కొంతమంది వేటగాళ్లు వస్తారు. జంతువులు తమ తమ ప్రాణాలు కాపాడుకోవటానికి అటూ ఇటూ పరుగులు తీస్తాయి.
పరిగెత్తండి, పరిగెత్తండి, అందరూ మీ మీ ప్రాణాలు కాపాడుకోండి. అడవిలో వేటగాళ్ళొచ్చారు.
ఇలా అడవి మొత్తం అల్లకల్లోలంగా ఉంటుంది. కొంతసేపటి తర్వాత వేటగాళ్లు అడవి నుండి వెళ్ళిపోతారు. మళ్లీ అడవిలో శాంత వాతావరణం నెలకొంటుంది. చిట్టి నీళ్లు తాగటానికి చెరువు దగ్గరికి వెళ్తుంది. చెరువు దగ్గర కొన్ని జంతువులు గుమిగూడి ఉండటం చిట్టి గమనిస్తుంది. చిట్టి వాళ్ళ దగ్గరికి వెళ్తుంది. అక్కడ సింహం గాయాల పాలై పడి ఉంటాడు. అతను నొప్పితో బాధపడుతూ ఉంటాడు. కాని అతనికి సహాయం చేయటానికి ఎవ్వరూ ముందుకు రారు. అందరూ నిలబడి అతన్ని చూస్తూ ఉంటారు. అరే, ఏంటి మీరందరూ అలా నిలబడి నా మొహం చూస్తున్నారు? ఎవరైనా దయచేసి నాకు సహాయం చెయ్యండి, దయచేసి నాకు సహాయం చెయ్యండి.
నీలాంటి దుష్టుడికి ఈ శాస్తి జరగాల్సిందే. అనుభవించు నీ పాపాల యొక్క శిక్షను. అయినా నువ్వెలా అనుకున్నావు మేము నీకు సహాయం చేస్తామని?
అవును, ఈ దుష్టుడికి దీనికన్నా పెద్ద శిక్ష పడాలి.
సింహం వేటగాళ్ల నుండి తప్పించుకుంటూ గాయాల పాలవుతాడు. చిట్టి సింహం యొక్క బాధను, నిస్సహాయతను చూసి ముందుకొచ్చి ఇలా అంటుంది.
మిత్రులారా, వీడు దుష్టుడు మరియు కఠిన హృదయం కలవాడు కాదనను. కాని మనమితన్ని ఇలా ఆపదలో వదిలేయలేము కదా. ఇతను మన అడవికి రాజు, మనమితనికి సహాయం చేయాలి. చిట్టి, నువ్వు మర్చిపోయావా? వీడు నీ భర్తను కిరాతకంగా చంపేశాడు. నువ్వెలా వీడికి సహాయం చేస్తావు? అవును, నాకు గుర్తుంది. వీడు నా భర్తను చంపాడు. కాని ఇప్పుడు వీడు నిస్సహాయంగా పడి ఉన్నాడు. వీడికి మన సహాయం అవసరం. అయినా శత్రువును చంపడమే సమస్యకి పరిష్కారం కాదు. ఇప్పుడితను నిస్సహాయంగా ఆపదలో పడి ఉన్నాడు. ఇతనికి సహాయం చేయడం మన కర్తవ్యం.
ఇదంతా అక్కడే గాయాలతో పడి ఉన్న సింహం వింటాడు. అతనికి అతని తప్పు తెలిసొస్తుంది. అతను తన మనసులో ఇలా అనుకుంటాడు, అరే, నేను ఈమె భర్తను చంపేశాను, ఈమెకు ఇంత చెడు తలపెట్టాను, అయినా కూడా ఈమె ఎటువంటి స్వార్థం లేకుండా నాకు సహాయం చేస్తుంది. చిట్టి వనమూలికలు తెచ్చి సింహం గాయాలపై పెడుతుంది.
నేను మీ గాయాలకు మందు రాశాను. కొద్ది రోజుల్లోనే మీ గాయాలన్నీ నయమైపోతాయి.
ఇలా చిట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రోజులు ఇలాగే గడుస్తూ ఉంటాయి. సింహం గాయాలన్నీ నయమైపోతాయి. అతను జంతువులతో మంచిగా ప్రవర్తిస్తూ ఉంటాడు. సింహంలో వచ్చిన ఈ మార్పుకి మిగతా జంతువులన్నీ ఎంతగానో ఆనందిస్తాయి. ఒకరోజు చిట్టి ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటూ ఉంటుంది. అంతలో అటుగా వెళుతున్న పులి దృష్టి చిట్టిపై పడుతుంది. అరెవ్వా, మేక విశ్రాంతి తీసుకుంటుంది. దీన్ని వేటాడ్డానికి నాకు ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేదు. ఇలా అనుకుని పులి నెమ్మదిగా చిట్టి వైపు అడుగులు వేస్తాడు. ఇంతలో చిట్టి కడుపులో అలజడి మొదలవుతుంది. తను కళ్ళు తెరిచి చూడగా పులి ఎదురుగా నిలబడి ఉంటాడు. పులిని చూసి చిట్టి భయపడిపోతుంది.
నన్ను వదిలే, నేను గర్భవతిని, నాపై దయ చూపించు.
చిట్టి ఆ పులిని ఎంతగానో ప్రాధేయపడుతుంది. కాని పులి చిట్టి మాటలు పట్టించుకోకుండా ఆమెపై దాడి చేయబోతాడు. ఇంతలో అక్కడికి సింహం గర్జిస్తూ వస్తాడు. సింహం గర్జన విన్న పులి భయపడిపోతాడు. అరే ఓ పులి, చిట్టిని వదిలే. ఈమె ఎటువంటి స్వార్థం లేకుండా నా ప్రాణాలను కాపాడింది. ఈమెను వేటాడాలంటే ముందు నువ్వు నాతో తలపడాలి. పులి సింహం కోపాన్ని చూసి భయపడి అక్కడి నుంచి పారిపోతాడు.
కృతజ్ఞతలు మహారాజా.
లేదు చిట్టి, నువ్వు కృతజ్ఞతలు చెప్పాల్సిన అవసరం లేదు. ఆ రోజు కనుక నువ్వు నా ప్రాణాలు కాపాడి ఉండకపోతే నేను ఈరోజు బ్రతికుండేవాణ్ణి కాదు. నువ్వు నిరూపించావు, ప్రేమ ఆప్యాయతతో శత్రువుని కూడా మిత్రునిగా మార్చుకోవచ్చు అని. సింహంలో వచ్చిన ఈ మార్పుని చూసి జంతువులన్నీ ఎంతగానో ఆనందిస్తాయి. చిట్టి ఒక అందమైన బిడ్డకు జన్మనిస్తుంది. సింహం, చిట్టి మంచి స్నేహితులుగా మారిపోతారు. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటంటే ప్రేమతో శత్రువుని కూడా జయించొచ్చు అని. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. చలిలో అనాథ సింహం. దుష్టుడైన ఒక పులి అడవిని పాలిస్తూ ఉంటాడు. అతను జంతువులతో బోలెడన్ని పనులు చేయించేవాడు. చలికాలం, పైగా పులి యొక్క అరాచకం, జంతువులు చాలా ఇబ్బంది పడుతూ ఉంటాయి. ఎవరైనా సరిగ్గా పని చేయకపోయినా లేక సరైన సమయానికి పని పూర్తి చేయకపోయినా పులి వాళ్లను కఠినంగా శిక్షించేవాడు. చలికాలం కావటం వల్ల జంతువులు ఉదయాన్నే భోజనం వెతకటానికి వెళ్ళలేకపోయేవి. ఒకరోజు ఏనుగు, నక్క అడవిలో తిరుగుతూ ఉంటాయి. బాగా మంచు కురుస్తూ ఉంటుంది.
ఈసారి ఎప్పుడూ లేనిది బాగా ఎక్కువగా మంచు కురుస్తుంది. పిల్లలు, ముసలివాళ్లు ఈ మంచును ఎలా తట్టుకోగలుగుతున్నారో ఏమో. అవును, నేను మునుపెన్నడూ ఇలాంటి చలి చూడలేదు. ఈసారి చలి ఎక్కువగానే ఉంది.
ఇలా వాళ్ళు మాట్లాడుతూ ఉండగా ఎవరో బాధపడుతున్నట్టుగా వినిపిస్తుంది. వాళ్ళు ఆ శబ్దం ఎటువైపు వస్తుందా అని వెళ్తారు. అక్కడ ఒక సింహం చలికి వణుకుతూ అనారోగ్యంతో బాధపడుతూ ఉంటాడు.
అరే, ఎవరు నువ్వు? ఇక్కడేం చేస్తున్నావు?
నేను ఒక అనాథని. నాకు నా అన్న వాళ్ళు ఎవ్వరూ లేరు. ఆ అడవి ఈ అడవి తిరుగుతూ ఉంటాను. ఈ అడవి గుండా వెళ్తుండగా చలి వల్ల నా పరిస్థితి ఇలా అయింది. ఇది వినగానే నక్క పరిగెత్తుకుంటూ వెళ్ళి కొన్ని వనమూలికల్ని తీసుకొస్తుంది.
చూడు, నువ్వు తిను. దీన్ని తినడం వల్ల నీ శరీరంలో వేడి పెరిగి నీకు ఊరట లభిస్తుంది.
సింహం ఆ వనమూలికల్ని తినేస్తాడు. కొద్దిసేపట్లోనే అతనికి ఎంతో ఊరట కలుగుతుంది. మీ ఇద్దరూ నాకు ఎంతో సహాయం చేశారు. మీ ఇద్దరికీ చాలా చాలా కృతజ్ఞతలు. ఈరోజు మీ ఇద్దరూ లేకపోతే నా పరిస్థితి ఏమై ఉండేదో ఏమో. ఇలా సింహం చెప్తూ ఉండగా అక్కడికి కోతి పరిగెత్తుకుంటూ వస్తాడు.
అరే నక్క, నువ్విక్కడ ఉన్నావా? రాజుగారు నిన్ను పిలుస్తున్నారు.
ఇది వినగానే నక్క వెంటనే భయపడి వెంటనే పులి దగ్గరకు పరుగులు తీసుకుంటూ వెళ్తుంది. ఓసే నక్క, ఎక్కడ చచ్చావే? వెళ్ళు, వెళ్ళి వెంటనే నా కోసం జింకని వేటాడి తీసుకురా. ఈ చలిలో వేడివేడి జింక మాంసం తింటే భలేగా ఉంటుంది.
మహారాజా, మంచు ఎక్కువగా కురవడం వలన జంతువులు తమ తమ ఇళ్ల నుండి బయటికి రావడం లేదు. జింకను వేటాడేందుకు నాకు కొంత సమయం పడుతుంది.
ఇది విన్న పులికి చాలా కోపమొస్తుంది. చూడు, నేను ఈ సొల్లు కబుర్లు ఏమీ వినే పరిస్థితుల్లో లేను. నువ్వు వెంటనే జింకను వేటాడి తీసుకురాకపోతే నీకు కఠినమైన శిక్షను విధిస్తాను. ఇది విన్న నక్క భయంతో అక్కడి నుంచి పరుగులు తీస్తుంది.
ఎంత వెతికినా నక్కకు ఎక్కడా వేట దొరకదు. ఒకవైపు చలి, మరోపక్క మంచు. పాపం నక్క చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది. మధ్యాహ్న సమయంగా వస్తుంది. అయినా మంచు ఏమాత్రం తగ్గలేదు. నక్క భయపడుతూ భయపడుతూ పులి దగ్గరకు వెళ్తుంది. పులి ఖాళీ చేతులతో వచ్చిన నక్కని చూసి కోపంతో ఇలా అంటుంది. ఎంత ధైర్యం నీకు, ఖాళీ చేతులతో తిరిగొస్తావా?
మహారాజా, నేను చాలా ప్రయత్నించాను, కానీ ఈ చలి వలన నేను వేటని వెతకలేకపోయాను.
ఖాళీ చేతులతో వచ్చి వేట వెతకలేకపోయానని చెప్తావా? నీకు తగిన శిక్ష విధించాల్సిందే. వెళ్ళు, ఇప్పుడే వెళ్ళి ఆ చెరువులో 100 సార్లు మునుగు.
మహారాజా, చలి బాగా ఎక్కువగా ఉంది, కనికరం చూపించండి. నేను ఈ చలిలో ఆ చల్లటి నీళ్లల్లో మునిగితే చలికి బిగుసుకుపోయి చనిపోతాను.
పులి కోపంతో గట్టిగా గర్జిస్తాడు. అది విన్న నక్క భయంతో చెరువులోని చల్లటి నీళ్లలో మునకలు తీస్తుంది. అది చూసి పులి గట్టిగా నవ్వుతాడు. ఇంతలో అక్కడికి సింహం, కోతి, ఏనుగు వస్తాయి. నక్క చలితో వణికిపోతూ ఉంటుంది. చలికి తన శరీరపు రంగు కూడా మారిపోతుంది. అది చూసి సింహం వెంటనే నక్కను నీళ్లలో నుండి బయటకు లాగుతాడు. ఎవర్రా నువ్వు? నీకెంత ధైర్యం ఉంటే నక్కను ఇలా బయటకు లాగుతావు? అసలు నువ్వు రాజువేనా? నీ జంతువులు ఇలా ఇబ్బంది పెడుతున్నావు? రాజు అనేవాడు జంతువుల బాగోగులు చూసుకోవాలి కాని ఇలా ఇబ్బంది పెట్టకూడదు. ఆపు నీ ఉపదేశాలు. నేను ఈ అడవికి రాజుని. నేను నా ఇష్టం వచ్చినట్టుగా పాలిస్తాను. నువ్వెవరివి నన్ను ఆపడానికి? వెళ్ళు, వెళ్ళిక్కడి నుంచే. లేదంటే నేను వెళ్తాను, కాని నీకు బుద్ధి చెప్పే వెళ్తాను. ఇలా అని సింహం పులిపై దాడి చేస్తాడు. ఇద్దరి మధ్య గొడవ జరుగుతుంది. పులి సింహంతో పోరాడలేక అక్కడి నుంచి పారిపోతాడు. మరోపక్క నక్క చలికి బిగుసుకుపోతుంది. ఏనుగు నక్కకు ఊరట కలగటానికి తన పక్కనే మంటను వెలిగిస్తాడు. ఇక కొద్దిసేపట్లోనే నక్క కోలుకుంటుంది. జంతువులు సింహానికి ధన్యవాదాలు తెలుపుకొని అతన్ని అడవికి రాజుని చేస్తాయి. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటంటే, రాజు ప్రజల బాగోగులు చూసుకునేవాడై ఉండాలే కాని వాళ్ళని ఇబ్బంది పెట్టేవాడు కాదు అని.